పండ్లు ఉన్నాయండి. సపోటా పండ్లు అయితే చాలా అయినాయి, రెడీ అయినాయి, కట్ చేద్దాం. ఇగో చూడండి, సపోటా చాలా బాగా వచ్చింది, పెద్ద వృక్షం లెక్క అయిపోయింది మొక్క. ఇగో చూడండి, విపరీతం సపోటాలు ఇక్కడ, ఇగో ఇక్కడ, ఇగో ఇవన్నీ సపోటాలే చూడండి. ఇక్కడ చూడండి, ఇగో గుత్తులు గుత్తులు ఇక్కడ చూస్తారు కదా మీరు. ఇగో చూడండి, మొత్తం గుత్తులు గుత్తులు విపరీతమైనాయండి. నేనైతే ఇందులో కిచెన్ వేస్ట్ కూడా, ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ అయితే ఈ డ్రమ్ములో తెచ్చి వేస్తున్నా అప్పుడప్పుడు. అన్నిటికీ వేయట్లేదు కానీ ఈ మొక్కకు ఒకదానికి వేస్తున్నా, అందుకో ఏమో మరి. ఇగో మంచిగా వచ్చినాయి చూడండి. ఇక్కడ అక్కడ వరకు మొత్తం ఇప్పుడు ఎన్ని వస్తాయో చూడండి. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను మీకు. ఇగో ఒకటొకటి కట్ చేద్దాం. ఇవి ఎప్పుడే కానీ ఇట్లా తొడిమెలతో కట్ చేసుకోవాలి, పాలు ఎక్కువ రాకుండా ఉంటాయి. ఇక్కడ మధ్యలో కట్ చేసుకుంటే పాలు ఎక్కువ వస్తాయి. ఇట్లా కూడా వస్తాయి కానీ చాలా తక్కువ వస్తాయి చూడండి. ఇక్కడ ఒకటి. ఇవి 2-3 రోజులకల్లా ఇంట్లో పెడితే మంచి పండ్లు అవుతున్నాయండి. చిన్న తీయగలేవు ఇవైతే, స్వీట్గా ఉన్నాయి. ఇగో ఇక్కడ ఉన్నాయండి, ఇక్కడ కట్ చేద్దాం. ఇక్కడ ఒకటి ఉంది, కట్ చేద్దాం. ఇది చిన్న మొక్క ఉంటే పెద్ద డ్రమ్లో తెచ్చిపెట్టిన పెద్ద చెట్టు లెక్క అయింది చూడండి, భూమిలో పెట్టినట్టే అయింది. ఈడొకటి. ఇగో ఇక్కడ చూడండి, ఆర్గానిక్ ఫుడ్, ఆర్గానిక్ సపోటా పండ్లు అన్నమాట. మంచి న్యాచురల్ ఫ్రూట్స్. ఇగో ఈ కొమ్మకి ఎంత పెద్దగా ఉందో, మళ్ళీ అక్కడ పైన చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. పైకి అయితే ఇంకా పెద్దగా అయినాయి చూడండి. చెట్టు ఎంత ఎంత బాగుందో చూస్తారు కదా, గ్రీన్ గా పెద్ద పెద్ద సైజ్ వచ్చినాయండి పండ్లు అయితే అక్కడక్కడ. ఇక్కడ చూడండి ఎంత పెద్ద సైజ్ వచ్చినాయో చూడండి, చాలా బాగా వచ్చినాయి. మొత్తం 36 ఫ్రూట్స్ అయితే వచ్చినాయండి.